Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా నెమ్మికల్ గ్రామ సంతలో ఉన్నాము. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న మేక మేక పిల్లలు, ఆ తె రెండు తెల్ల మరక పిల్లలు, ఈ పెద్ద మేక కలిసి ఇరవై నాలుగు వేలకు పోయినాయి. మూడు రెండు మరక పిల్లలు రెండు, పెద్ద మేక. ఈ ఎర్ర సారక మేక మేకపిల్ల వచ్చేసి ఎనిమిది వేలకు పోయింది. ఆ ఇరవై నాలుగు వేలు, ఇది ఎనిమిది వేలు. మేకలు కానీ మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. మన వీడియో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఏమైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మా ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీకు సంబంధించి ఏమైనా మీ గొర్రెలు సేల్కి సంబంధించిన వీడియో పెట్టాలంటే మాకు వాట్సాప్ చేయండి.